హాయ్ ఫ్రెండ్స్, భారతీయ సినీ పరిశ్రమలో ఒకప్పుడు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా నిలిచింది ఈమె. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్టు లేకుండా సాధారణమైన అమ్మాయిగా ముందుగా మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది ఈమె. ఆ తర్వాత సినిమాల్లోకి అరంగేట్రం చేసింది. అయితే ఈమె అందం, అభినయంతో ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకుంది ఈ అమ్మడు. అయితే టాలీవుడ్ హీరోయిన్ సమంత క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. తెలుగు, తమిళ భాషల్లోని అనేక చిత్రాల్లో నటించింది ఈమె. అందం, అభినయంతో జనాల హృదయాలను గెలుచుకుంది. కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న శామ్ ఇప్పుడు శుభం అనే సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించిన శామ్ అదే సినిమాలో గెస్ట్ రోల్ కూడా చేసింది. చిన్న సినిమాగా విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. అయితే పవర్ఫుల్ నటనకు మాత్రమే కాకుండా ఫ్యాషన్ ప్రపంచంలో తనకంటూ ఒక బలమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకుంది ఈమె. రెడ్ కార్పెట్ అయినా, సినిమా ఈవెంట్ అయినా లేదా ఎయిర్పోర్ట్ అయినా
ప్రతిసారి మరింత అందంగా కనిపిస్తూ జనాలను ఆకట్టుకుంటుంది. ఇటీవల శామ్ షేర్ చేసిన ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దుబాయ్లోని ఒక ఆభరణాల బ్రాండ్ ప్రారంభోత్సవానికి హాజరైన సమంత అందరి దృష్టిని ఆకర్షించింది. ఈమె డిజైనర్ క్రేషా బజాజ్ డిజైన్ చేసిన అద్భుతమైన బంగారు చీరలో మరింత అందంగా కనిపించింది సమంత. ఒక విజన్ లాగా మెస్మరైజ్ చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేయగా క్షణాల్లో వైరల్ అయ్యాయి. గోల్డెన్ శారీలో శామ్ ఎంతో ఆకర్షణీయంగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూ. అయితే ఈ క్రమంలోనే ఇప్పుడు శామ్ ధరించిన చీర ధర తెలిసి షాక్ అవుతున్నారు నెటిజన్లు. ఇంతకీ ఆ శారీ ధర ఎంతో తెలుసా? అవును, అక్షరాల 3.95 లక్షలు. మీరు విన్నది నిజమే. ఇన్నాళ్ళు కథానాయికగా అలరించిన శామ్ ఇప్పుడు నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. త్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించింది సమంత. మొదటిగా శుభం చిత్రాన్ని నిర్మించింది ఈమె. ఈ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో శుభం కంటే ముందు ఖుషి చిత్రంలో చివరిగా కనిపించింది. అలాగే వరుణ్ ధావన్ సరసన సిటాడెల్, హనీ బన్నీలో కూడా ఈమె నటించింది. అయితే ఫ్రెండ్స్, నిజంగానే సమంత ఈ సారీలోని మెస్మరైజ్ చేస్తే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.